నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు కూటమికి ఒక భయం వచ్చింది అని చెప్పేసి అట్లా అంటే ఈవెన్ ఒకటే పవన్ కళ్యాణ్ ఇటు సిబిఎన్ ఇద్దరు భయపడే అవకాశం ఉంది. ఎందుకంటే మోడీ రాబోతున్నారు ఏపీకి, ఆయన వచ్చాక ఏం మాట్లాడతారు, ఒకవేళ జగన్కి అనుకూలంగా మాట్లాడితే ఇబ్బంది అవుతుంది అన్నట్టుగా కొంచెం భయపడే సందర్భాలు ఏర్పడే అవకాశం ఉంది అని చెప్పేసి కొన్ని వార్తలు వస్తున్నాయి. దీని గురించి మీరేమంటారు?
యా, నిన్న కూడా నేను వేరే వాళ్ళతో మాట్లాడితే తెలుగుదేశానికి కొంత ప్రోగా ఉన్నవాళ్ళు వాళ్ళు ఏమంటున్నారంటే అసలు మో బీజేపీతో పొత్తు అనేది చంద్రబాబుకి ఇష్టం లేదు, ఈ పవన్ కళ్యాణ్ని తీసుకెళ్ళి తగిలించాడు అని మాట్లాడుతున్నారు. అంటే ముందు నుంచి కూడా తెలుగుదేశంలో ఒక బలమైన వర్గానికి, బలమైన వర్గం అనే కాదు అసలు చంద్రబాబుకు తప్ప ఇంకెవరికి కూడా బీజేపీతో పొత్తు పెట్టుకోవడం ఇష్టం లేదు. ఎందుకంటే బీజేపీ బీజేపీకి లాస్ట్ ఎన్నికల్లో జీరో పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఓట్లు వచ్చాయి. సో అంటే ఒక పర్సెంట్ ఓట్లు కూడా రాలేదు, నోటా కంటే తక్కువ వచ్చాయి. అటువంటి పార్టీతో పొత్తెందుకు అనేది అందరూ అనుకున్నది. కాకపోతే చంద్రబాబు ఏంటంటే సెంట్రల్లో మళ్ళీ వాళ్ళు అధికారంలోకి వస్తున్నారు, అధిక సెంట్రల్ అధికారంలో ఉన్న పార్టీతో మనం మంచిగా ఉండడం అవసరం అనేది ఆయన అనుకున్నారు. కానీ దానివల్ల సైడ్ ఎఫెక్ట్లు ఎక్కువగా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటివరకు వాళ్ళకి బీజేపీ వల్ల నష్టం అనేది ప్రజల్లో కనిపిస్తూ ఉంది తప్ప లాభం ఏంది కనిపించట్లేదు. ఎందుకంటే ఎక్కువ సీట్లు ఇచ్చారు, పది ఎమ్మెల్యే సీట్లు అనేది బీజేపీ బలానికి అవసరం లేదు. ఆరు ఎంపీ అయితే ఇంకా టూ మచ్. అది ఆరు పర్సెంట్ వచ్చిన పవన్ కళ్యాణ్కి రెండు ఇచ్చి ఎంపీ సీట్లు, జీరో పాయింట్ ఎయిట్ పర్సెంట్ వచ్చిన వాళ్ళకి ఆరు ఇచ్చారంటే అది ఏ లెక్క, ఎలా అర్థం చేసుకోవాలి? అట్లాగే ఆరు పర్సెంట్ వచ్చిన పవన్ కళ్యాణ్కి ఇరవై ఒక్క ఎమ్మెల్యే సీట్లు ఇచ్చి జీరో పాయింట్ ఎయిట్ వచ్చిన వాళ్ళకి పది ఎమ్మెల్యే సీట్లు ఇస్తే ఏ లెక్కలో అర్థం చేసుకోవాలి? సో ఇది భయం, అంటే బీజేపీ అంటే భయపడి చంద్రబాబు పొత్తు పెట్టుకున్నట్టుగా ఉంది తప్ప బీజేపీ బలాన్ని తనకు ఉపయోగించుకుందాం అనేది ఏమి కనిపించాల రాష్ట్రంలో. రెండోది ఏంటంటే జనాల్లో బీజేపీ పట్ల ఆల్రెడీ వ్యతిరేకత ఉంది. ఎందుకంటే రాష్ట్రానికి బీజేపీ ఏమీ హెల్ప్ చేయట్లేదు, పోలవరం పూ పూర్తి చేయలేదు, ఓన్లీ పదహైదు వేల కోట్లు ఇచ్చానని మోడీ నిన్న కూడా ఏనాడికి ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పాడు. అది పూర్తి చేస్తాను అంటున్నారు, పూర్తి చేయట్లేదు. అంతకుముందు అది చంద్రబాబు తన ప్రాజెక్టుగా పెట్టుకొని అంటే రాష్ట్ర ప్రాజెక్టుగా పూర్తి చేస్తున్నాడు, ఆయన చేయలేదు. తర్వాత ఏమో అది జాతీయ ప్రాజెక్ట్ అయిపోయింది, జగన్ ఏమో దాన్ని జాతీయ ఇచ్చేశాడు మీరే చేయండి అని, అదేమి ఇవ్వలేదు, అది వాళ్ళు చేయలేదు. అట్లాగే ప్రత్యేక హోదాను లేదా బుందేలుకండి తరహా ప్యాకేజీ అన్నా ఇస్తారా అనుకుంటే ఏ రకమైన ప్యాకేజీ ఇవ్వలేదు. తర్వాత పెట్రో కారిడార్ అన్నారు, అది ఇవ్వలేదు. కడప ఉక్కు స్టీల్ ఫ్యాక్టరీ ఇస్తామన్నారు, అది ఇవ్వలేదు. అట్లాగే మన విభజన హామీలకు సంబంధించి అనేక సంస్థలకు సంబంధించి పెండింగ్ బాకీలు ఉన్నాయి, తెలంగాణ నుంచి ఇప్పించాలి, అదేమీ చేయలేదు. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి లిస్టు. ఈ ఇంకా వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీని నేషనలైజ్ అంటే ప్రైవేట్ డీనేషనల్ ప్రైవేటైజ్ చేయడానికి ట్రై చేస్తున్నారు, దాన్ని ఆపే ప్రసక్తి కనబడలేదు. ఇలా ఓవరాల్గా తీసుకుంటే మోడీ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కి ఏమీ చేయలేదు అనేది జనాల్లో ఉంది. మొన్నటి వరకు వీళ్ళు కూడా జగన్ని సపోర్ట్ చేస్తుంది, మూడు రాజధానులు విషయంలో కావచ్చు, అమరావతిని నాశనం చేయడంలో కావచ్చు, జగన్కి వాళ్ళే సపోర్ట్ చేస్తున్నారు, జగన్ సపోర్ట్ చేయకపోతే జగన్ ఇట్లా చేస్తాడా, అట్లాగే అప్పులు ఎక్కువ చేసేస్తున్నాడు, కేంద్ర ప్రభుత్వం అనుకుంటే అప్పులు చేయలేడు కదా జగను, ఇట్లా జగన్కి కొమ్ముగా వస్తుంది అనేది వీళ్ళే విమర్శించారు. ఇప్పుడు మరి అదే పార్టీతో మీరెలా పొత్తు పెట్టుకున్నారనేది తీవ్రమైన విమర్శలకు దారితీసింది. ఈ కాంటెక్స్ట్లో మోడీ చిలకలూరుపేట సభకు వచ్చాడు. అప్పుడు అందరూ కూడా ఏమనుకున్నారంటే మోడీ గట్టిగా మాట్లాడతాడేమో అనుకున్నారు. కానీ ఎక్కడ జగన్ పేరు ఎత్తలేదు, జగన్ కి వ్యతిరేకంగా ఒక మాట కూడా మాట్లాడలేదు. జగన్ ప్రభుత్వంలో మంత్రులు అవినీతికి పోటీ పడతారు అన్న ఒక వాక్యం చెప్పాడు తప్ప జగన్ అవినీతి పరుడనో, జగన్ మీద కేసులు ఉన్నాయనో, జగన్ ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించాడనో, అభివృద్ధి లేదనో, అరాచకాలు చేస్తున్నాడనో, వీళ్ళు ఈ కూటమిలో చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడుతున్నారో అందులో ఒక వాక్యం కూడా ఆయన మాట్లాడలేదు. రెండవది, చంద్రబాబును గెలిపించండి, ముఖ్యమంత్రిని చేయండి అని కూడా అనలేదు. ఆయన ఎంతసేపు కేంద్ర ప్రభుత్వంలోకి మా పార్టీని తీసుకెళ్ళాలి, మాకు ఎంపీలని గెలిపించండి అన్న పద్ధతిలో మాట్లాడినాడు, ఎన్డీఏ చెప్పాడు తప్ప ఇక్కడ రాష్ట్రంలో ఏం చెప్ జరగాలి అనేది దశానిర్దేశం అంటారు కదా, దిశానిర్దేశం, అది చేయలేదు. దాని తర్వాత కనీసం వీళ్ళిద్దరి గురించి ఒక నాలుగు మంచి మాటలు కూడా చెప్పలేదు. ఓన్లీ ఒకటే ఒకటేదో చెప్పాడు ఒక వాక్యం, పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు ఇద్దరు కలిసి పోరాడుతున్నారు రాష్ట్రం కోసం అని చెప్పాడు తప్ప ఇంకేమీ లేదు. సో బాగా డిసప్పాయింట్ అయిపోయింది ఆ మీటింగ్. తర్వాత టీవీ నైన్కి ఇచ్చిన సుదీర్ఘమైన ఇంటర్వ్యూలో కూడా జగన్ ప్రభుత్వం కూలిపోతుందనో, జగన్ ప్రభుత్వం ఘోరమైన పరిస్థితులు ఉందని ఏం మాట్లాడు. ఇక్కడేమో రేవంత్ రెడ్డి డబుల్ ఆర్ ట్యాక్స్గా వసూలు చేస్తున్నాడు, కమిషన్ లేకుండా ఏం పని చేయట్లేదు, అవన్నీ రేవంత్ రెడ్డి మీద మాట్లాడాడు, బీఆర్ఎస్ కేసీఆర్ మీద మాట్లాడాడు. అక్కడ జగన్ మీద ఒక మాట మాట్లాడలేదు, జగన్ ప్రభుత్వం ఒక మాట మాట్లాడలేదు. అక్కడ ప్రజల్లో మాకు మళ్ళీ బలం చేకూర్చాలని ఆలోచిస్తున్నట్టుగా కనబడింది, మార్పు కోరుకుంటున్నారు ప్రజలు అన్నారు తప్ప అక్కడ ప్రజలు జగన్ ప్రభుత్వాన్ని ఓడించి మా కూటమిని ఎన్నుకోబోతున్నారు, కా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వబోతున్నాడు, ఇటువంటి మాటలు ఏవీ మాట్లాడలే. జగన్ మీద ఒక విమర్శ కూడా లేదు. సో అది రెండవది, ఆ రాష్ట్రానికి ఏం చేశాము, ఏం చేయబోతున్నాం అది కదా చెప్పాలి, అదేం చెప్పలేదు. తెలంగాణ విషయంలో చెప్పాడు, కానీ అక్కడ విషయంలో ఆంధ్రప్రదేశ్లో వీళ్ళు ప్రశ్న కూడా అది అడగలేదు. మీరు ఆ రాష్ట్రానికి ఏం చేశారు, ఏం చేయబోతున్నారు అని కదా అడగాలి రజనీకాంత్, అవి అడగలే. ఎందుకంటే ప్రశ్నలన్నీ కూడా మోడీ టీం ఇస్తే వీళ్ళు అడిగారు తప్ప వాళ్ళ ఓన్గా అడిగే పరిస్థితి లేదు మోడీ దగ్గర. అట్లుంటేనే ఇంటర్వ్యూ ఇస్తారు ఆయన. అందుకని వాళ్ళు కూడా దానికి ఒప్పుకొనే చేసినట్టుగా మనకు అర్థమైపోతుంది. వాళ్ళు అడిగితే రజనీ ఎనీ జర్నలిస్టులు అవి అడుగుతారు కదా, సార్ మీరు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఏం చేశారు, ఏం చేయబోతున్నారని ఎవరైనా అడుగుతారు కదా, అదేం అడగలేదు. దానికంటే ఈనాడు ఇంటర్వ్యూ కొద్దిగా బెటర్గా ఉంది. ఈనాడులో కనీసం పోలవరం హామీని మీరు నెరవేరుస్తారా అన్న ప్రశ్న అన్నా వేశారు. ఆయన మేము ఆల్రెడీ పదహైదు కోట్లు ఇచ్చాము, పదహైదు వేల కోట్లు ఇచ్చాము, మేము నెరవేరుస్తాం, నేను హామీ ఇస్తున్నా అని చెప్పాడు. ఆ మాత్రం కూడా లేదు టీవీ నైన్లో. తర్వాత ఈనాడికి ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా ఎక్కడ వీళ్ళు అడగలేదు జగన్ గురించి, ఆయనే చెప్పలేదు. వీళ్ళు అడగలేదంటే అక్కడ కూడా వాళ్ళ ప్రశ్నలన్నీ ఈయన ఓకే చేస్తేనే కదా అడుగుతారు. సో అట్లా మోడీ ఇంటర్వ్యూలు ఇవ్వడు. తనని ఇబ్బంది పెట్టే వాళ్ళకి ఎప్పుడు మోడీ ఇంతవరకు ఇంటర్వ్యూలు ఇవ్వడు. పెట్టినప్పుడు మధ్యలో లేచి వెళ్ళిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో అందువల్ల ఆయన టీం ఓకే చేసిన ప్రశ్నలే అడగాల్సిందే ఎవరైనా. సో అలాగే ఈనాడుకి ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా ఈరోజు డీటెయిల్గా వచ్చింది ఈనాడు దీంట్లో. అందులో కూడా జగన్ ప్రభుత్వాన్ని గురించి ఒక నెగిటివ్ కామెంట్ కానీ అసలు ఆ టాపిక్కే లేదు. సో ఈ కాంటెక్స్ట్లో ఇప్పుడు మోడీ ఆంధ్రప్రదేశ్ పర్యటన రెండు రోజులు ఉంది. అనకాపల్లి, రాజమండ్రి, కలికిరి, పీలే చిత్తూరు, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కలికిరి, ఇటువంటి నియోజకవర్గాల్లో విజయవాడలో రోడ్ షో ఉంది. సో ఇక్కడ ఇప్పుడు ఏం మాట్లాడబోతున్నాడు మోడీ, ఏమి హామీలు ఇస్తున్నాడు, మన కొంప ముంచుతాడా అన్న భయం వీళ్ళకుంది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే దేశవ్యాప్తంగా మోడీ ఈ మధ్య ముస్లిం రిజర్వేషన్లను తీసేస్తామని మాట్లాడుతున్నాడు. అది కూడా ఆంధ్రప్రదేశ్లో రాజశేఖర్ రెడ్డి ముస్లింలకు ఐదు పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చాడు. దాని తర్వాత కోర్టులకు వెళ్ళి అందా అయినాక అది నాలుగు పర్సెంట్కి వచ్చింది. సో కాంగ్రెస్ దాన్ని ఒక పైలట్ ప్రాజెక్టుగా ఆంధ్రప్రదేశ్లో మొదలుపెట్టింది. దేశవ్యాప్తంగా రేపొద్దున ముస్లింలకి వీళ్ళు మీ రిజర్వేషన్ లాక్కొని వాళ్ళకి ఇచ్చేస్తారు అనే ఒక ధోరణిలో ఆయన కామెంట్లు చేస్తారు. ఇదే కామెంట్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చేశాడు అనుకో, రేపొద్దున ఖచ్చితంగా వీళ్ళకి ముస్లింలందరూ ఒక్క ఓటు కూడా పడదు. ఎందుకంటే మా ఈ గవర్నమెంట్ ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం వస్తే నాలుగు పర్సెంట్ పోతుంది అని. నిజానికి జగన్ ప్రభుత్వం వచ్చినా పోతుంది. ఎందుకు మోడీ మోడీ తీసేసేటప్పుడు జగన్ ఏం ఆపుతాడు? జగన్ అని అంటున్నాడు నేను మీ నాలుగు పర్సెంట్ ఆపుతానని, కానీ కష్టం అది. కానీ ఇప్పుడు అదే ఆలోచించరుగా జనం. కూటమిలో మోడీ ఉన్నాడు, మోడీ ఏమో ఓపెన్గా ఇలా అంటున్నాడు, చంద్రబాబు దాన్ని మాట్లాడొద్దని చెప్పలేడు కదా. మోడీ ఉపన్యాసాన్ని ముందుగా నాకు ఇవ్వండి అని చంద్రబాబు అడగలేడు. మోడీ ఏమేమి మాట్లాడుతున్నాడని చంద్రబాబు చెప్పడు. లేదో ఇది మాట్లాడండి సార్ అని మోడీకి ఇచ్చే పరిస్థితి కూడా లేదు చంద్రబాబు. సో ఇటువంటి కాంటెక్స్లో మోడీ ముస్లిం పాపులేషన్ సంబంధించిన రిజర్వేషన్ అంశం మీద మాట్లాడకపోతే మాట్లాడితే ఇబ్బంది. అట్లాగే జగన్ మీద నెగిటివ్గా మాట్లాడకపోయినా కూడా ఇబ్బంది. జగన్ మీద మాట్లాడాలి, ఈ ప్రభుత్వం కూల్చేయండి అని చెప్పాలి, ఓడించండి అని చెప్పాలి. అది చెప్పకుండా చిలకలూరుపేటలాగా మళ్ళీ ఆయన కేంద్రంలో మా ప్రభుత్వాన్ని తీసుకురండి, మాకు నాలుగు వందల సీట్లు ఇవ్వండి, మేమేమి చే దేశంలో మేమేమి చేసాం ఇవే చెప్తాడేమో. రెండవది మేనిఫెస్టో. మేనిఫెస్టో కంప్లీట్గా కాంగ్రెస్ మేనిఫెస్టోని కాపీ కొట్టారనేది బీజేపీ నాయకులు ఆల్రెడీ నిన్న కూడా రఘునాథ్ రెడ్డి అని ఆయన టీవీ నైన్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో క్లియర్గా చెప్తున్నాడు, ఈ మేనిఫెస్టోని మేము సపోర్ట్ చేయట్లేదు, ఎందుకంటే ఇది కాంగ్రెస్ మేనిఫెస్టో అంటున్నాడు. సో ఈ కాంటెక్స్ట్లో మోడీ వస్తున్నాడంటే ఇప్పుడు అందరికీ భయం స్టార్ట్ అయింది, చంద్రబాబుకు కానీ ఇటు టీడీపీ నాయకులకు, జనసేన నాయకులకు, ఈయనేమి వచ్చి పెంట పెట్టిపోతాడని. ఎందుకంటే ఎలక్షన్ ముందు కదా అది, ఏడో తేదీ ఎనిమిదో తేదీ. సో అప్పుడు ఇదేదైనా జరిగితే వైసీపీ వాళ్ళు విపరీతంగా దీన్ని వాడుకుంటారు. మరి ఏం జరుగుతుందని చూడాలి.
Okay sir, thank you.